నమస్తే, welcome to Warangal Darshan. మనం ఇప్పుడు భద్రకాళి ఆర్చ్ నుండి ఆలయానికి వెళ్లే దారి మధ్యలో ఉన్నామండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఈ ఈ కాలువ, ఈ ఈ ప్రదేశం అంతటా వర్షం కారణంగా ఇట్లా చెత్త మొత్తం పేరుకుపోయి ఈ డంప్ యార్డ్లా మారిపోయిందండి. పోయిన సంవత్సరానికి ఎన్నో ఎంతో వరదలతో, వర్షాలతో ఈ ప్రాంతం అంతా మునిగిపోయి ఉంది. పడవలలో వెళ్లాల్సిన పరిస్థితి అప్పుడు వచ్చిండే. ఇక్కడ ఉన్న చిరు వ్యాపారస్తులు కానీ ఆలయం మీద ఆధారపడి బతుకుతున్న ఎన్నో కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. సో అప్పటికి ఇప్పటికి రెండు సంవత్సరాల నుంచి ఎటువంటి మార్పు మనకి ఇక్కడ కనిపించడం లేదు. ఎలాంటి చర్యలు తీసుకున్నట్టు కూడా మనకు కనిపించడం లేదండి. ఇక్కడ ఎంతో మంది నిరుపేదలు, చిరు వ్యాపారస్తులు ఇక్కడ ఎంతో మంది నివాసం ఉంటున్నారు మీరు చూస్తున్నట్టయితే. సో ఇప్పటికైనా అధికారులు ఈ ఇలా ఈ నీళ్లు ఇక్కడికి రాకుండా ఉండడానికి ఏదో కొంత చర్యలు తీసుకోవాలని మీకు warangal darshan channel తరపున నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు కొంతమంది చిరు వ్యాపారస్తులతో మనం మాట్లాడదాం. ఇప్పుడు మనం భద్రకాళి చెరువు దగ్గర తలెత్తుతున్న ప్రాబ్లమ్స్ గురించి చూసాం కదా. ఇక్కడ బాధితులు ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారో వారి మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
మేడం శారద.
ఓకే శారద గారు, ఇప్పుడు వర్షం పడ్డప్పుడు మీకు ఇక్కడ సమస్యలు తలెత్తుతున్నాయని చెప్తున్నారు కదా,
ఆ ఇళ్ళకే వస్తాయమ్మా వాటర్, ఇళ్ళకే వస్తాయి. ఆ మోర్ నుంచి ఆ బ్రిడ్జి మీద నుంచి ఇళ్ళకే వస్తాయి మేడం. అన్ని వాహనాలు కూడా ఆగిపోతాయి, మనుషులు కూడా నడవలేకపోతారు బాగా వర్షం వస్తే.
మరి ఎవరికైనా చెప్పారు ఇలా ఇబ్బంది అవుతుంది వర్షాలు పడుతున్నప్పుడు అని చెప్పి?
ఎన్నో సార్లు చెప్పినాం మేడం, ఎంఆర్ఓ గారికి చెప్పినాం, అందరూ చెప్పినాం, కానీ అట్లనే వస్తా ఉంటాయి ఇక వర్షం పడితే.
పోయిన సంవత్సరం చాలా ఎక్కువ అయ్యాయి కదా, మరి ఈ సంవత్సరం నిన్న వర్షానికి కూడా అంతే సమస్య తలెత్తి ఉంటుంది కదా.
బాగా ఇళ్ళకే వచ్చినాయి మేడం. నిన్నటికి ఏమంతా లేదు మేడం, ఎందుకంటే ఒకేసారి వచ్చింది కదా, ఫస్ట్ ఫస్ట్ టైం ఇది. ఇక ఇంకోసారి ఇంకోసారి వస్తా అంటే మాత్రం ఇక అన్నీ
ఇంకెట్లా నిన్నటి నుంచి ప్రారంభం అయ్యాయి కదా వర్షాలు, మరి నెల ఇంకా మూడు నెలల వరకు వర్షాలు చాలా ఎక్కువనే పడతాయి కదా.
అవును మేడం, ఉంటాయి పడతాయి, అదే ప్రాబ్లం మేడం.
ఆ మరి మీరు దాని గురించి ముందే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఉండాల్సింది కదా.
ఎక్కడికి పోతాం మేడం, ఇండ్లు వదిలిపెట్టుకొని ఆడ కిరాయిలకు ఉన్న వాళ్ళు ఉన్నాం, సొంత ఇండ్లు ఉన్నారు, ఎక్కడికి పోతారు మేడం వదిలిపెట్టి? ఎవరు రానిస్తారు మేడం? ఫ్యామిలీ ఫ్యామిలీ రానిస్తారా? అన్ని పట్టుకొని పోతామా మేడం? తట్టబుట్ట ఏదో ఒక్కరం అంటే పోయి పడుకొని ఉంటాం, అన్ని సామాన్లు సర్దుకొని ఏం పోతాం? ఏ రాత్రి వచ్చేది తెలియదు కదా సార్ వర్షం, మరి ఎప్పుడు పోతాం మేడం మేము? అట్లా వర్షం పొద్దున వస్తుంది అంటే సర్దుకుంటాం, నైట్ వస్తే ఎట్లా మేడం?
పొద్దున వచ్చినా సాయంకాలం వచ్చినా మీకు ఇబ్బందే కదా.
ఇబ్బందే మేడం, ఇబ్బందే మేడం, మాకు మస్తు ఇబ్బంది మేడం.
ఇప్పుడు మేము వచ్చి మీకు అడుగుతున్నాం కదా మీ సమస్యని, మేము అన్ని వీడియోస్ అక్కడ నుండి అన్ని తీసుకొని వచ్చాం వీడియోస్ అన్ని. మరి మా తరపున మీరు అధికారులకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
ఒకసారి మేడం వచ్చింది సార్, మేము చెప్పేసినాము ఇట్లా మా ప్రాబ్లం అయితే చెప్పినాము సార్ అని చెప్తాం మేము. మీరు అడిగిండ్రు కదా అమ్మ మా ప్రాబ్లం తెలుసుకోవడానికే మాకు ఎన్ని కష్టాలు ఉన్నాయమ్మా అని చెప్పినాం అని సార్తో చెప్తాం.
సో ఇదే ఇప్పుడు మాకు చెప్పింది చెప్పిందే మీరు అధికారులతో ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి.
మాకైతే ఇబ్బంది అవుతుంది సార్, మీరు దయచేసి ఏమన్నా చర్య తీసుకుంటే తీసుకోండి సార్.
అటు చూసి చెప్పండి,
ఏదో అవసరాలు ఉంటే మాకు తీర్చండి సార్, ఎందుకంటే మేము ఏదో ఇబ్బంది వర్షం అయితే వండుకొని తిన తినడు కూడా తినం సార్, అందుకే ఉపాసం ఉంటాం ఆ రోజు.
అటు చెప్పండి.
అట్లా ఇళ్ళకే వస్తాయి వర్షం.
ఒక్కొక్క ఒక్కొక్కసారి అన్నానికే ఇబ్బంది పడతా ఉంటాం. ఏం చెప్తాం మేడం, అంతకంటే ఏం చెప్పలేము. మీరే అర్థం చేసుకోవాలి. వర్షం ఫుల్ అయితే వాహనాలు ఆగిపోతాయి, అటు ఇటు మనిషి ఇటు అటు రారు, అటు మనిషి ఇటు పోరు.
సో ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇక్కడ వర్షాల వల్ల వీళ్ళు పడుతున్న ఇబ్బందులను. సో వీళ్ళు ఒకటే కోరుకుంటున్నారు ఏంటంటే అధికారులు ఎవరైనా వీళ్ళని పట్టించుకోవాలి, తగు చర్యలు తీసుకోవాలని వీళ్ళు ఆ, భావిస్తున్నారు.
ఆ, చేసుకోవాలి.
సో వీళ్ళకి
అదొక్కటే మేడం. ఆ, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుంటే చాలమ్మా, మేము బ్రతకడానికే కదా ఉన్నది. ఏదన్నా ఇబ్బంది వస్తే మా ప్రాణ నష్టమైన ఆటోలు మునిగిపోయినాయి, పోయినసారి అయితే సైకిళ్ళు పోయినాయి, మళ్ళీ దొరకలేదమ్మా, కొట్టుకుపోయి. ఏ, ఏం చేస్తాం, ఎన్నో కష్టాలు పడి కొనుక్కున్నాయి, ఇవన్నీ పోతా అంటే మాకు నష్టం కదమ్మా. అదే దయచేసి అర్థం చేసుకొని సార్లు ఏమైనా సహాయం చేస్తారేమోనని జర ఇలాంటి జరగకుండా చూసుకోండి సార్ ఏదన్నా.